పవిత్ర వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారిని దర్శించుకోవాలన్న వారికి స్వర్గ ద్వారాలే తెరుచుకున్నాయి. కొన్ని భక్తి భావంతో వచ్చినా కొన్ని కుటుంబాల్లో విషాదం నిండిపోయింది. దర్శనం టోకెన్లు తీసుకునే లోపే తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయారు. గతంలో ఎన్నడూ ఇలాంటి సంఘటన జరగలేదు. ఇంతకు ఈ దుర్ఘటనకు బాధ్యులెవరు? ఎవరి తప్పిదం కారణంగా ఇది జరిగింది? అనేక విషయంలో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కొందరు అత్యుత్సాహంతో రాజకీయ రంగు పూయడానికి చూస్తున్నారు. గతంలో గోదావరి పుష్కరాల్లో కనిపించిన తప్పిదాలే ఇక్కడ పునరావృతం అయ్యాయని అంటున్నారు. టోకెన్లు తమ వరకు రావేమో అని కొందరు భక్తులు అత్యుత్సాహం కూడా మరో కారణమంటూ కొందరు వాదిస్తున్నారు. అయితే అధిక సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసినా తగిన రీతిలో అధికారులు, పోలీసులు ఏర్పాటు చేయలేదని కొందరు విమర్శిస్తున్నారు. పోలీసుల అత్యుత్సాహం కూడా దీనికి కారణమని భావిస్తున్నారు. ఒక టికెట్ కౌంటర్ వద్ద భక్తురాలు అస్వస్థతకు గురి కావడంతో డీఎస్పీ గేట్లు తెరవడంతోనే తోపులాట జరిగిందని ఇప్పటికే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రకటించారు. అయితే మిగిలిన చోట్ల తొక్కిసలాటలు జరగడం గమనించడం లేదు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబుకు అధికారులు నివేదిక అందజేశారు. తొక్కిసలాట జరిగినా డీఎస్పీ సరిగా స్పందించలేదు. ఎస్పీ వెంటనే సిబ్బందితో వచ్చి భక్తులకు సాయం చేశారు. అంబులెన్స్ వాహనాన్ని టికెట్ కౌంటర్ బయట పార్క్ చేసి డ్రైవర్ వెళ్లిపోయాడు. 20 నిమిషాలైనా అతను అందుబాటులోకి రాలేదు. డీఎస్పీ, అంబులెన్స్ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే భక్తులు చనిపోయారని అధికారులు నివేదికలో పేర్కొన్నారు. తిరుమల ఘటనలో గాయపడ్డ క్షతగాత్రులను టీటీడీ చైర్మన్ సహా ఈవో, జేఈఓ, ఇతర అధికారులు పరామర్శించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించేలా అక్కడ ఉండి పర్యవేక్షిస్తున్నారు. 48 మంది గాయపడ్డ 40 మందిని డిశ్చార్జ్ చేసినట్లు తెలుస్తోంది. మిగిలిన 8 మంది చికిత్స పొందుతున్నారు. తిరుపతిలోని 8 కేంద్రాల వద్ద స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ల జారీకి అధికారులు ఏర్పాట్లు చేయగా ఈ నెల 10, 11, 12 తేదీలకు సంబంధించి మొత్తం 1,20,000 టోకెన్లు జారీ చేయనున్నట్లు ప్రకటించారు. గురువారం ఉదయం 5 గంటలకు టోకెన్లు జారీ చేస్తామని తెలుపగా బుధవారం ఉదయం నుంచే రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో క్యూ లైన్లో వేచి ఉన్నారు. బైరాగి పట్టెడలోని రామానాయుడు పాఠశాల వద్ద తాకిడి తక్కువగా ఉంటుందని భావించిన భక్తులు బుధవారం ఉదయం 10ంటికే అక్కడికి చేరుకున్నారు. రాత్రికి పరిసర ప్రాంతాలన్నీ రద్దీగా మారాయి. దీంతో పోలీసులు పక్కనే ఉన్న పద్మావతి పార్కులోకి భక్తులను వదిలి రాత్రి 8:20 క్యూ లైన్లోని అనుమతించారు. ఈ క్రమంలో తోపులాట జరుగ్గా కొంతసేపు భక్తులను నిలిపివేసి సహాయ చర్యలు చేపట్టారు. దీంతో ప్రాణ నష్టం తగ్గింది. గాయపడ్డ భక్తులను అంబులెన్స్లో పోలీసులు రూయా, స్మిమ్స్ ఆసుపత్రులకు తరలించారు.
కేంద్రం వద్ద బారికేడ్లు ఏర్పాటు చేయకపోవడం పైన విమర్శలు వస్తున్నాయి. భక్తులను పార్కులో ఉంచి ఒకేసారి అనుమతించడంతో ప్రాణ నష్టం జరిగిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. టీటీడీ అధికారులు ఏర్పాట్లలో విఫలమయ్యారని భక్తులు ఆరోపిస్తున్నారు. టైం షెడ్యూల్ ప్రకారం ఏం జరిగింది ఓ లుక్ వేయండి. ఉదయం 10 గంటలకు బైరాగి పట్టెడలోని రామానాయుడు ఉన్నత పాఠశాల వద్ద భక్తుల తాకిడి పెరగడంతో శ్రీ పద్మావతి పార్కులోకి అనుమతి. మధ్యాహ్నం 2 గంటలకు భక్తులతో నిండిన పార్కు అదుపు చేసేందుకు పోలీసులు అక్కడికి భారీగా చేరుకున్నారు. సాయంత్రం 7 గంటలకు పార్కు పూర్తిగా నిండిపోవడంతో ఎవరూ ఎటూ కదలలేని పరిస్థితి నెలకొంది. రాత్రి 8 గంటల 20 నిమిషాలకు పార్క్ నుంచి టికెట్లు జారీ కౌంటర్లలోకి అనుమతించడంతో భక్తుల మధ్య తోపులాట జరిగింది. ఒక్కసారిగా తోసుకొని రావడంతో ప్రాణ నష్టం జరిగింది. రాత్రి 8 గంటల 40 నిమిషాలకు సంఘటనా స్థలానికి చేరుకున్న అంబులెన్సులు Tirupati స్విమ్స్, రూయా ఆసుపత్రులకు క్షతగాత్రులను తరలించారు. ఎస్పీ సుబ్బారాయుడు సిబ్బందితో అక్కడికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు.